Hi J E E aspirants and parents, welcome back to my channel. April సెషన్కి సంబంధించిన సెషన్ టూ ఇవాళ Shift one అయితే జరిగింది. మనకి ఈరోజు ఏప్రిల్ సెకండ్ కాబట్టి Shift one దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఎనాలిసిస్ అయితే జరుగుతుంది. మరి ఫిజిక్స్ అయితే కొద్దిగా చూద్దాం. అసలు ఫిజిక్స్లో కొంచెము వీళ్ళు ఫిజిక్స్లో ట్రిక్కీగా ఇచ్చారంట. బేసిక్స్ కొద్దిగా మర్చిపోయిన వాళ్ళకి ఇది కష్టం. బేసిక్స్ బాగా వచ్చిన వాళ్ళు, బేసిక్స్ నేర్చుకున్న వాళ్ళకి ఫిజిక్స్ బాగా రావటం జరిగింది. Tricky and moderate compare to January session అమ్మ. ఇది జనవరి సెషన్లో కొద్దిగా స్ట్రైట్ ఫార్వర్డ్గా ప్రాబ్లం ప్రాబ్లమాటిక్గా ఇచ్చాడు. డైరెక్ట్గా మరి ఫార్ములా ఇచ్చి సబ్స్టిట్యూషన్ అలా ఇచ్చాడు. మరి ఇచ్చిన సారి మరి ఈసారి ఏమి ఇచ్చాడంటే ఇక్కడ యూనిట్స్ అండ్ డైమెన్షన్ నుంచి క్వశ్చన్స్ అడగటం జరిగింది. ప్రెషర్ నుంచి, రొటేషన్ నుంచి ఒక క్వశ్చన్ అడిగాడు. ఫ్లూయిడ్ మెకానిక్స్, థర్మోడైనమిక్స్ నుంచి ఒక క్వశ్చన్ అడగటం అయితే జరిగింది. ఇక్కడ చూడండి, ఎలక్ట్రోస్టాటిక్స్ నుంచి ఒక క్వశ్చన్, మ్యాగ్నెటోస్టాటిక్స్, మరి కైనమాటిక్స్ క్వశ్చన్, రే ఆప్టిక్స్. ఆల్రెడీ అంటే ఈ యొక్క ఎనాలిసిస్ రేపు ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకి ఉపయోగపడుద్ది. ఆల్రెడీ ఈ సెకండ్ షిఫ్ట్ రాసేవాళ్ళు ఆల్రెడీ ఎగ్జామినేషన్ హాల్లోకి కూడా వెళ్ళిపోయారు నేను వీడియో చేసే టైంకి. మరి మనకి అప్డేట్ రావటం. మరి రే ఆప్టిక్స్ రెండు క్వశ్చన్స్ అడుగుతున్నాయి. ఇవి జనరల్గా మరి జనవరి సెషన్లో కూడా రే ఆప్టిక్స్ ఇచ్చాడు, మోడర్న్ ఫిజిక్స్లో రెండు క్వశ్చన్స్ ఇచ్చారు, యూనిట్ డైమెన్షన్స్లో ఒక క్వశ్చన్ అడుగుతుంది. బేసిక్స్ నేర్చుకున్నామా ఫిజిక్స్లో ఎవరైనా బేసిక్ ఫామ్లో. కొంతమంది హై లెవెల్ బాగా డీప్గా ఒక్కోసారి ఏం చేస్తారంటే డెప్త్ నేర్చేసుకుని బేసిక్స్ మర్చిపోతారు. అప్పుడు అప్పుడు మీరు ఇబ్బంది పడతారు. డెప్త్ నేర్చేసుకుని బేసిక్స్ ఉండాలి, డెప్త్ కూడా ఉండాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత కెమిస్ట్రీ చూస్తే ఈజీ టు మోడరేట్, అంటే కొంతమంది స్టూడెంట్స్ ఈజీ అంటున్నారు, కొంతమంది మోడరేట్ అంటున్నారు, కొంతమంది టఫ్ అంటున్నారు. ఓవరాల్గా ఈజీ టు మోడరేట్ ఉంది. మరి దీనిలో జనవరి సెషన్కి సంబంధించి కంపేర్ టు జనవరి ఈ సెషన్ అయితే కొద్దిగా ఈరోజు అయితే అన్ని పేపర్లు కొంచెం మరి టఫ్గానే, ఒక మ్యాథమెటిక్స్ అయితే కొద్దిగా పర్లేదు అంటున్నారు. మోరు ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి పది క్వశ్చన్స్ వచ్చినాయి అండి, గుర్తుపెట్టుకోండి. ఫిజికల్ కెమిస్ట్రీ నుంచి పది క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. మరి లెస్ ఆర్గానిక్ కెమిస్ట్రీ నుంచి తక్కువ. ఎన్సీఈఆర్టీ బుక్స్ చదువుకోండి, ఎన్సీఈఆర్టీ బుక్స్ నుంచి వాళ్ళు ఎక్కువ క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారు. మరి కోఆర్డినేషన్ కాంపోనెంట్స్ రెండు క్వశ్చన్స్ రావటం అయితే, అంటే ఇవి కొంతమంది స్టూడెంట్స్ గుర్తుపెట్టుకునే మాత్రం చేశారు, వాళ్ళు చేసినవి మాత్రం వాళ్ళు చెప్తున్నారు, చేయని వాళ్ళు చెప్పలేరు కదా. మరి జీఓసి నుంచి ఒక క్వశ్చను, మరి కెమికల్ బాండింగ్ నుంచి, కెమికల్ ఈక్విలిబ్రియం నుంచి ఒక క్వశ్చన్, ఈ విధంగా మరి అరోమేటికల్ అండ్ నాన్ అరోమేటిక్ నుంచి ఒక క్వశ్చన్, తర్వాత పీ బ్లాక్ నుంచి కూడా కొన్ని క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అంట. మరి ఈ యొక్క నా వేరే సిలబస్ నుంచి కూడా వచ్చినాయి రావటం జరిగింది. మరి కెమిస్ట్రీ మ్యాథమెటిక్స్ చూసినట్టయితే మ్యాథమెటిక్స్ ఈజీ టు మోడరేట్గా ఉంది. లాస్ట్ ఇయర్ కంపేర్ చేస్తే ఈ సం మరి ఈసారి జనవరి సెషన్తో కంపేర్ చేస్తే ఈసారి డూయబుల్ కొద్దిగా, అంటే లెంతీ లెంతీనే, మ్యాథమెటిక్స్ is the lengthy. అది ఎప్పుడు ఏ సెషన్ అయినా, మరి జనవరి సెషన్ అయినా ఏప్రిల్ సెషన్ అయినా లెంతీగా ఉండటం అయితే జరుగుతుంది. కానీ ఇప్పుడైతే డూయబుల్ కొద్దిగా, మరి అంత ట్రిక్కీ లేదు. మరి దీనికి క్వానిక్స్ నుంచి, వెక్టర్ త్రీ డి నుంచి రెండు క్వశ్చన్స్ వచ్చినాయి. పర్మిటేషన్ కాంబినేషన్ నుంచి ఒక క్వశ్చన్ రావడం జరిగింది. బైనామినల్ ఒక క్వశ్చన్, సర్కిల్స్ నుంచి ఒక క్వశ్చన్, లాగర్థమిక్ అండ్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ నుంచి వచ్చిన క్వశ్చన్స్, సీక్వెన్స్ అండ్ సిరీస్. ఇక్కడ చూసినట్టయితే వెక్టర్స్ నుంచి రెండు, ఇంటిగ్రేషన్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చేసింది. మ్యాట్రిక్స్ అండ్ డిటర్మినెంట్ డిటర్మినెంట్స్ నుంచి రెండు క్వశ్చన్స్ రావడం జరిగింది. Quadratic equations one question, A P and G P for sequence నుంచి క్వశ్చన్స్ రావటం అయితే జరిగింది. మరి ఓవరాల్గా మరి కంపేర్ టు ఈజీ, మరి జనవరి సెషన్తో కంపేర్ చేస్తే ఈజీ ఈజీ అనుకోవచ్చు, మోడరేట్గానే ఉంది. మరి ఈసారి నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే వన్ నైంటీ మార్క్స్ అమ్మ, వన్ నైంటీ ప్లస్ ఎవరికైతే వస్తే వీళ్ళకి నైంటీ నైన్ పర్సెంటైల్ వచ్చే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈజీ టు మోడరేట్ అని చెప్పొచ్చు. ఓవరాల్గా మనం మోడరేట్ అని కూడా చెప్పొచ్చు. ఇది మరి ఎవరైతే బే బేసిక్ చదువుకోండి, ఆల్రెడీ రేపు రేపు కానీ మూడో తారీఖు, నాలుగో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు ఉన్నవాళ్ళు బేసిక్ చదువుకోండి. వాళ్ళందరికీ మనం రిక్వెస్ట్ చేసేది. మరి సెకండ్ షిఫ్ట్ వాళ్ళు అయితే మరి వీడియో చేసేటానికి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఈ షిఫ్ట్ వన్ అనాలిసిస్ కూడా తెలియదు. ఎందుకంటే ఈ షిఫ్ట్ వన్ అయ్యంగానే మరి షిఫ్ట్ టూ వాళ్ళు లోపలికి మరి ఒంటి గంట కల్లా లోపలికి గేట్ లోపలికి ఎంటర్ అయిపోతారు. మూడు గంటల నుండి ఒంటి వన్ వన్ థర్టీకి వాళ్ళు ఎంటర్ అవుతారు. వాళ్ళకి తెలిసినా వాళ్ళకేం ఉపయోగం లేదు. ఎవరైతే రేపు కానీ ఎల్లుండి కానీ మూడో తారీఖు, నాలుగో తారీఖు, మరి ఏడు ఎనిమిది ఉంటుందో మరి వాళ్ళైతే ఫిజిక్స్ అయితే కొంచెం ట్రిక్కీగా ఇచ్చారని చాలామంది చెప్తున్నారు. మోడరేటు. మరి జనవరి సెషన్తో కంపేర్ చేస్తే కొద్దిగా ఫిజిక్స్ కెమిస్ట్రీ కొద్దిగా టఫ్నెస్ అయితే ఉండట్టు కనిపిస్తుంది. జనవరి సెషను జనవరి సెషన్లో అన్ని సెషన్లో ఫిజిక్స్ కెమిస్ట్రీ బాగా వచ్చింది, మ్యాథమెటిక్స్ టఫ్ అని చెప్పారు. మరి ఈసారి మ్యాథమెటిక్స్ కొద్దిగా పర్వాలేదంట, మ్యాథమెటిక్స్ అయితే కొంచెం పర్వాలేదు అని మనం చెప్తున్నాం. లాస్ట్ జనవరి సెషన్లో అన్ని సెషన్లో అన్ని రోజులు మనకి మ్యాథమెటిక్స్ టఫ్గానే ఉంది. ఇక్కడ ఆల్రెడీ ఇవి అన్ని vector three D, permutation combination, isotherm, ఇవన్నీ కొంచెం చూసుకోండి, ఒకసారి బేసిక్స్ రివిజన్ చేసుకోండి. ఇక్కడ ఏమి మనము ఒక గ్రంథాలు పెద్ద పెద్ద బుక్స్ చదివే టైమే లేదు మనకి. ఇప్పుడు జస్ట్ ఫిజిక్స్ అనే ఒక బేసిక్స్ ఓకే రివిజన్ రివిజన్ జస్ట్ పది నిమిషాలు రివిజన్ అయిపోద్ది. మీకు షార్ట్ నోట్స్ ఉందనుకో మీ దగ్గర, ఒక ఫిజిక్స్ పది నిమిషాలు, కెమిస్ట్రీ పది నిమిషాలు, మ్యాథమెటిక్స్ ఒక హాఫ్ అన్ అవర్ టక టక రివిజన్ చేసుకోవటమే. రివిజన్ ఎలక్ట్రోస్టాటిక్స్, మ్యాగ్నెటిక్స్. ఇక్కడ మనకి ఓవరాల్గా చూసినట్టయితే పేపర్ మోడరేట్గా ఉంది. ఇది షిఫ్ట్ వన్ అనాలిసిస్. మరి నైంటీ నైన్ పర్సెంటైల్ రావాలంటే మరి వన్ నైంటీ మార్క్స్ అయితే వచ్చిన వాళ్ళకి ప్లస్ నైంటీ నైన్ పర్సెంటైల్ వచ్చారు. All the best. మరి మరి రేపు ఎల్లుండి మరి ఏడు ఎనిమిది తారీఖు అందరికీ ఆల్ the best చెప్తున్నాను. మరి సెకండ్ షిఫ్ట్ వాళ్ళకి కూడా all the best. Thank you, bye. Please like, share and subscribe my channel. Thank you, bye.